నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram బులెటిన్ పాయింట్ చూస్తే దంచేసింది ముంచేసింది అంటూ ఈరోజు ప్రధాన అంశంలో మనం చూస్తూ ఉన్నాం. vizianagaramలో పెద్ద చెరువు ఉప్పొంగి అదనపు నీరంతా నగరపాలికను ముంచేస్తుంది. దీంతో పలు కాలనీలు జలమయమయ్యాయి. వినాయక నగర్లో ఓ రోగిని అంబులెన్స్లో సురక్షిత ప్రాంతానికి తీసుకువెళ్తున్నట్టు దుస్థితి మనం చూస్తూ ఉన్నాం. భారీ వర్షాల నేపథ్యంలో సోమవారం విద్యా సంస్థలకు సెలవు ప్రకటించినట్లు రెండు జిల్లాల కలెక్టర్ అంబేద్కర్ శ్యాంప్రసాద్ తెలిపారు. ప్రజా సమస్యలపై పరిష్కార వేదికను సైతం రద్దు చేస్తున్నామని ప్రకటించారు. అయితే ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో అతలాకుతలంగా చేస్తూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో విజయవాడలో అయితే మాత్రము బుడమేరులో అత్యధిక వర్షపాతంతో నీటి మొత్తం కూడా మునిగి అక్కడ ప్రజలు ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారో గత 4 రోజులు బట్టి మనం చూస్తూనే ఉన్నాం. అదే కథనంలో నిన్న కురిసిన వర్షాలు కూడా అతలాకుతలమైంది vizianagaramలో కూడా. ఈరోజు ప్రధాన అంశాలుగా మనం చూస్తే నేడు పాఠశాల కూడా సెలవులు ఇచ్చారు కలెక్టర్ అంబేద్కర్. అలాగే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, ఒక రోగినైతే అంబులెన్స్లో ఎక్కించుకొని ఒక సురక్షిత ప్రాంతానికి తీసుకువెళ్తున్నట్టుగా మనం ఈ దృశ్యాలు చూస్తూ ఉన్నాం. అలాగే మడ్డువలసలో తోటపల్లి ప్రాజెక్టు నుండి వస్తున్న అదనపు జలాలతో ఉప్పొంగి ప్రవహిస్తున్న నాగావళి కూడా ఉద్రిక్త రూపమైతే మాత్రం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఏరులన్నీ నదులయ్యాయి, వాగులు ఉప్పొంగాయి, చెరువులు గండ్లు పడ్డాయి, రోడ్లు కొట్టుకుపోయాయి, ఊళ్ళన్నీ ముంపు బారిన పడ్డాయి. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఉమ్మడి జిల్లా అతలాకుతలమైంది. పలు ప్రాంతాలలో జల జీవనం కూడా స్తంభించినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే మొత్తం మడ్డువలస తోటపల్లి ప్రాజెక్టుల నుంచి కూడా ఒకేసారి నీరు ఉప్పొంగడంతో ఇక్కడ పూర్తి స్థాయిలో జలమయంగా కనబడుతూ ఉన్నాయి. ఊరులు, వాగులు, చెరువులు అన్నీ ఒకేలా తలపించేలా ఇక్కడ పూర్తి స్థాయిలో కనబడుతూ ఉన్నాయి. అయితే గడ్డిలో ఒక కుప్పకూలిన ఇల్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రధానంగా ఇక్కడ ఒక దగ్గరని కాదు, పూర్తిగా జంజావతి రబ్బర్ డ్యామ్ వద్ద అయితే వరద ప్రభావం. ఇక్కడ జంజావతి రబ్బర్ డ్యామ్ మనం చూసినా, ఇక్కడ మడ్డువలస తోటపల్లి దగ్గర ప్రాజెక్టులు మనం చూసినా, ఎక్కడ చూసినా సరే పూర్తి స్థాయిలో మొత్తం ప్రాజెక్టుల వల్ల నీటిమయంతో మొత్తం డ్యామ్ మొత్తం వరద ప్రవాహాలతో పూర్తి నిండిపోయిన దృశ్యాలు మనమైతే చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ప్రజలైతే మాత్రం ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఎప్పటికప్పుడు మమరం చేస్తూనే ఉన్నారు కలెక్టర్. అయినప్పటికీ కూడా వరద ప్రవాహానికి కొన్ని ఇళ్ళు అయితే మాత్రం కూలిపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానమైన మనం చూస్తూ ఉన్నాం, కొట్టుకుపోయాయి ఎక్కడ పడితే అక్కడ రోడ్లు. ఇక్కడ నీటి మునిగిన వరి పొలాలు, జామి మండలంలో పాఠశాల వద్ద నేలకొరిగిన వృక్షాలు, ఒకటని కాదు పూర్తి స్థాయిలో మనం మీరు స్క్రీన్ పై పెట్టి చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూస్తే ఒక ప్రాజెక్ట్ అయితే మాత్రం పూర్తిగా రబ్బర్ డ్యామ్ నుండి వస్తున్న సీన్స్ అయితే మనం చూస్తూనే ఉన్నాం. అలాగే రోడ్లు అయితే ఏ విధంగా కొట్టుకుపోయే చూసాం. అలాగే మొత్తం ఆర్ఎండ్బి రహదారి అయితే మాత్రం పూర్తి స్థాయిలో నేలమట్టం జరిగింది. ఇక్కడ ఎవరైనా మరి ఇప్పుడు ఒకటా రెండా అని కాదు, పూర్తి స్థాయిలో ఇక్కడ జామలో స్కూల్ దగ్గర కూడాను స్కూలు ఒక పెద్ద పెద్ద చెట్లే గాలికి విరిగినట్టుగా మన దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా ఒకటని కాదు, ఈ వర్షాలకైతే మాత్రము పూర్తి స్థాయిలో అసలు ధ్వంసమయ్యాయి. ఎక్కడ పడితే అక్కడ చెట్లన్నీ కూడా నాశనమవుతూ ఒక ఊరని కాదు, ఒక వాడని కాదు, ఒక గ్రామం అని కాదు, ఒక మండలం అని కాదు, రాష్ట్రాన్నే అతలాకుతలం చేస్తుంది. ఇదంతా ప్రధానమైన కారణం ఏంటి అని నిపుణులు ఆల్రెడీ ఒకటి గురించి అయితే మాత్రం ఏ విధంగా ప్రజలని ఏ విధంగా అప్రమత్తం చేసి ప్రజలకు ఏ విధంగా నష్టం కలగకుండా చెయ్యాలో ఆల్రెడీ ప్రభుత్వం అయితే తలామునకలవుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం చూస్తే కష్టాలు వినండి కన్నీళ్ళు చూడవండి అంటూ వేలాది వాహనాల భారాన్ని మోయలేక ఒళ్ళంతా తూట్లు పడి చిత్రమైన శరీరంతో నోటమాట రాక నా మౌన రోదనను మీతో చెప్పాలి అని అనుకుని వచ్చాను అని Rajam పాలకొండ రహదారి అంబేద్కర్ కూడలి నుండి జిఎంఆర్ ఇంజనీరింగ్ కళాశాల దాదాపు 2 కిలోమీటర్ల వరకు అడుగడుగున ఏర్పడిన గుంతలతో నన్ను చూసి మీలో తిట్టుకునేవారు ఉండరు అంటూ తెల్లవారిందా మొదలు రాత్రి వరకు రాకపోకలు సాగుతూనే ఉంటాయి. ఎముకలు విరగ్గొట్టుకున్న వారు ఎందరో నాకు తెలుసునంటూ ఈరోజు కథనమైతే చూస్తూనే ఉన్నాం. ఇది ప్రధానంగా Rajam యొక్క పాలకొండ రహదారి. ఇది తెల్లవారిందంటే చాలు మళ్ళీ రాత్రి వరకు కొన్ని వేల లక్షల వాహనాలన్నీ కూడా పూర్తి అక్కడ నుండే వెళ్తూ ఉంటాయి. దీంట్లో ప్రజలైతే మాత్రం ఇక్కట్ల పాలవుతూ ఉన్నారు. దీనికి ప్రధానమైన అంశం ఏంటంటే రోడ్లు. ఈ రోడ్లు గత ప్రభుత్వంలో వదిలేసిన తర్వాత ఇప్పుడు వచ్చిన వర్షాలకైతే మాత్రం అతలాకుతలమయ్యి అసలు లబో దిబో అబో అని మన రోడ్ల మీదకి వెళ్ళాలంటే, ఎందుకనంటే Rajam చాలా నియోజకవర్గంలోనే అభివృద్ధి చెందుతున్న Rajam. ఇది వ్యాపారస్తులకే కాదు, చిన్నపిల్లలకే కాదు, హాస్పిటల్కే కాదు, స్కూల్కే కాదు, ఏ ఒక్క దీనికి వెళ్ళాలన్నా సరే అనేక గ్రామాలు Rajam వెళ్ళాల్సిందే. కానీ ఇక్కడికి వెళ్ళాలంటే మాత్రము ఈరోజు ప్రాణాల్ని అరిచేతిలో పెట్టుకుని వెళ్తున్న దృశ్యాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనంలో మనం చూస్తే కారు చీకట్లో వెలుగు ఇవ్వాల్సిన విద్యుత్లో పలు కుటుంబాలు చీకట్లో నింపుతుందంటూ ఉపాధి కల్పించవలసింది పోయి ఉసురు పోసుకుంటుందని, నిర్లక్ష్యమే, అప్రమత్తమా లేకపోవడం, నిర్వహణలో పనులు జాప్యం తదితర కారణాలతో తరచూ ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో ఏ వెలుగునైతే ఇవ్వాలో విద్యుత్ కాంతుల్లో వెలుగులు నింపుతాయి అని అనుకుంటే ఆ విద్యుత్తే ప్రాణాలని చీకటికి కారణ్యానికి తీసుకెళ్తూ ఉన్నాయి. అయితే విద్యుత్ అనేది మనకు వెలుగులు నింపుతాయనంటే ఇది సురక్షితమైన ప్రాంతాల్లో చాలా ఉపయోగించుకునేటప్పుడు గతంలో కానీ ఇప్పుడు కానీ కరెంటు విషయంలో అయితే మాత్రం అప్రమత్తంగా ఉండవలసిందే. అందులో ఇప్పుడు అకాల వర్షాలకి ఎక్కడ ఏ తీగ జారుతుందో, ఏ కరెంటుని ఎక్కడ సప్లై అవుతుందో ఎవరికీ తెలియని వైనం కాబట్టి అయినప్పటికీ కూడాను చాలామంది ఈ కారు చీకట్లలోనే ఈ విద్యుత్ కూడా చాలామంది చనిపోతూ ఉన్నారు. ఏది ఏమైనట్టు కూడా బయటకు వచ్చేటప్పుడు కరెంటు స్తంభాలు అయితే మాత్రం ముట్టకూడదు. వైర్లన్నీ కూడా రోడ్డు నేలపై ఉంటాయి. దీన్ని అధికారులకు తెలిసినంత వరకు మనకు అప్రమత్తం అవ్వాల్సిన బాధ్యత అయితే మనపై కూడా ఉంది. చిన్నపిల్లలే కాదు, ఎవరమైనా సరే తడిచిన స్తంభాలకైతే మాత్రం దూరంగా ఉండాలని ప్రభుత్వ అధికారులు చెప్తూనే ఉన్నారు. చూస్తూనే ఉన్నాడు mv news. నేను మీ ఎంవి నాయుడు.